తమిళనాడులోని జార్ఖండ్ రాష్ట్రంలో ఖుంటి జిల్లాలోని జరియాగఢ్ పోలీస్ స్టేషన్ సర్కిల్ దగ్గర్లో ఉన్న అటవీ ప్రాంతం. ఓ వీధి కుక్క మాంసం ముక్కను నోట కరుచుకొని అడవిలో నుంచి బయటకు వచ్చింది. ఏదైనా జంతువు చనిపోయి ఉంటుంది. ఆ మాంసాన్ని తెచ్చుకుందేమో అని అనుకున్నారు. కానీ పరిశీలనగా చూస్తే కుక్క నోటిలో ఉన్నది నరికిన మనిషి చేయి. ఈ సీన్ చూసిన గ్రామస్తులు భయంతో వణికిపోయారు. వెంటనే కుక్కను, ఆ చేయిని ఫోటో తీసి జరియాగఢ్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు. వారు చూసిన ఘోరాన్ని చెప్పటంతో పాటు ఫోటోలు పంపించారు. రంగంలోకి దిగిన పోలీసులు డాగ్ స్క్వాడ్ సాయంతో అడవి లోపలికి వెళ్లారు. అడవిలో కుళ్ళిపోయిన స్థితిలో చెల్లాచెదురుగా పడి ఉన్న మానవ శరీర భాగాలను చూసి షాకయ్యారు. పురుగులు పట్టిన పేగులు, ఇతర అవయవాలు చూసిన పోలీసులకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇంత దారుణంగా చనిపోయింది ఎవరా అని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. అడవిలో కొంచెం దూరం వెళ్ళగానే వారికొక బ్యాగ్ దొరికింది. చివరికి ఆ బ్యాగే కేసును సాల్వ్ చేసే వెపన్లా మారింది పోలీసులకు. జార్ఖండ్ రాష్ట్రాన్నే కుదిపేసిన ఈ కేసులో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. అసలు అడవిలో హత్యకు గురైంది ఎవరు? ఎవరు చంపారు? కుంతి జిల్లా జరిగఢ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జోర్ధాడ్ గ్రామానికి చెందిన 25 ఏళ్ల నరేష్ బెంగ్రా చికెన్ షాపులో పనిచేసేవాడు. ఆ షాపులో చికెన్ కొనటానికి వచ్చే 24 ఏళ్ల గంగీకుమారి నరేష్ బెంగ్రా చికెన్ కొట్టే స్టైలుకి పడిపోయింది. వారానికొకసారి చికెన్ షాపుకి వచ్చే గంగికుమారి నరేష్ మాంసాన్ని కొట్టే స్టైల్ చూట్టానికి రెండ్రోజులకొకసారి వెళ్లటం మొదలుపెట్టింది. ఇది అడ్వాంటేజుగా తీసుకున్న నరేష్ ఓ రోజు గంగికుమారికి ప్రపోజ్ చేశాడు. అప్పటికే నరేష్ అంటే ఇష్టం ఉండటంతో ఓకే చెప్పేసింది. ఇక అప్పటినుంచి ఊర్లో ఎక్కడ చూసినా వీరి జంటే. గంగికుమారి తల్లి ఇది గమనించి నరేష్కు దూరంగా ఉండాలని, చదువుపై దృష్టి పెట్టాలని కొంచెం గట్టిగానే చెప్పింది. కానీ తల్లి చెప్పిన మాటలు తలకెక్కలేదు గంగికుమారికి. ఇక్కడే ఉంటే తల్లితో పాటు ఇతర బంధువులు కూడా పవిత్రమైన తమ ప్రేమను విడదీయటానికి చూస్తారని, ఎక్కడికైనా పోయి బతుకుతామని ప్రియుడు నరేష్కి చెప్పింది. ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవాలంటే ఎలా? చేతిలో కొంత డబ్బు కూడా ఉండాలి కదా. ఒక వారం రోజులాగు. ఏదో ఒక రకంగా డబ్బులు సెట్ చేసి నిన్ను తీసుకుని వెళ్తాను అని గర్ల్ ఫ్రెండ్కి హామీ ఇచ్చాడు నరేష్. కరెక్టుగా వారం తర్వాత ఇద్దరూ గ్రామం నుంచి వచ్చేశారు. కరోనా కాస్త తగ్గిన టైం. అంటే 2021లో ఊరి నుంచి వచ్చేసి తమిళనాడుకు చేరింది ప్రేమజంట. ఇద్దరూ భార్యాభర్తలు అని చెప్పి ఓ చిన్న రూముని రెంటుకు తీసుకున్నారు. అనంతరం అక్కడే ఉన్న ఓ మాంసం దుకాణంలో పనికి కుదురుకున్నాడు నరేష్. రోజూ ఉదయాన్నే మాంసం షాపుకు వెళ్లటం, రాత్రికి రాత్రి ఇంటికి రావటం నరేష్ దినచర్యగా మారిపోయింది. ఇక ఇంటికి రాగానే రోజూ ఫస్ట్ నైటే అన్నట్టు ఎంజాయ్ చేసేవారు. అలా మూడేళ్లు గడిచిపోయాయి. ఈ మూడేళ్లలో గంగికుమారి అప్పుడప్పుడు తల్లికి ఫోన్ చేస్తుండేది. నరేష్ని నమ్మకు, ఇంటికొచ్చెయ్ అని తల్లి చెప్పే మాటలు నచ్చక ఫోన్ చేయటం తగ్గించేసింది గంగికుమారి. ఒకవేళ తల్లి ఫోన్ చేసినా పెద్దగా పట్టించుకునేది కాదు. అంతలా నరేష్ మానియాలో పడిపోయింది. అయితే ఇంటినుంచి ఫోనొచ్చింది. మా అమ్మకు బాగోలేదు, అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి నరేష్ జార్ఖండ్లోని జోర్దా గ్రామానికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన లవర్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసేవాడు కాదు. ఒకవేళ చేసినా బయట ఉన్నా, ఫ్రెండ్ పెళ్లికి వచ్చా అంటూ తప్పించుకుని తిరిగేవాడు. నెల రోజుల తర్వాత తమిళనాడుకు తిరిగి వచ్చిన నరేష్ ప్రవర్తనలో చాలా మార్పు గమనించింది గంగికుమారి. గ్రామంలో ఏదో జరిగిందని అనుమానించి తల్లికి ఫోన్ చేస్తే నరేష్ పెళ్లి చేసుకున్నాడు అనే విషయం తెలిసింది. అంతే, గంగికుమారి కోపంతో ఊగిపోయింది. మాంసం దుకాణం నుంచి ప్రియుడు ఇంటికి రాగానే గొడవ పడింది. వేరే మహిళను పెళ్లి చేసుకున్నావా అని నిలదీసింది. అవును, పెళ్లి చేసుకున్నాను. కానీ తనంటే ఇష్టంలేదు. అందుకే నా భార్యను అక్కడే వదిలేసి నీ దగ్గరకొచ్చాను అంటూ కవర్ చేశాడు నరేష్. అయినా సరే గంగికుమారి అస్సలు కాంప్రమైజ్ కాలేదు. నేనుండగా మరో అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నావ్ అంటూ గొడవపడింది. ఇదే విషయంపై ప్రతిరోజూ ఇద్దరికీ గొడవలు అవటం మొదలయ్యాయి. దీంతో గంగికుమారి లేకపోతే ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకున్న నరేష్ లవర్ని చంపేయటానికి ఫిక్సయ్యాడు. దానికి ఓ ప్లాన్ గీసుకున్నాడు కూడా. ఆ ప్లాన్లో భాగంగా గంగికుమారి దగ్గరకు వెళ్ళిన నరేష్, నేను చేసింది తప్పే. నన్ను క్షమించు. నాకు ఇప్పుడే అర్థమవుతోంది. నిన్ను ఎంత బాధపెట్టానో. అందరి ముందు నిన్ను పెళ్లి చేసుకుంటా. మన ఊరు వెళ్ళిపోదాం అని మాయమాటలు చెప్పాడు. లవర్ మాటలు పూర్తిగా నమ్మేసిన గంగి నరేష్ వెనక గుడ్డిగా వెళ్ళిపోయింది. పాపం నరేష్ ప్లాన్ తెలీక. త్వరలోనే నచ్చినవాడితో పెళ్ళవుతుందని సంబరపడిపోయి పెళ్లికి ఎలాంటి నగలు తీసుకోవాలి, ఏ కలర్ చీరలు కట్టుకోవాలి అని ప్లాన్లు వేసుకుంది గంగికుమారి. అలా నవంబర్ 8న నరేష్, గంగికుమారి గ్రామంలో అడుగుపెట్టారు. కాని గంగికుమారిని గ్రామ పొలిమేర్లలో ఉండమని చెప్పి నరేష్ ఇంటికి వెళ్ళాడు. తన వెంట తెచ్చుకున్న బ్యాగును ఇంట్లో పెట్టేసి తాను మాంసం నరికే పదునైన కత్తులను పట్టుకుని వెళ్ళాడు. అక్కడే తనకోసం వెయిట్ చేస్తున్న గంగికుమారి దగ్గరకు వెళ్ళి ఎలాగూ ఇంట్లో చెప్పేస్తే ఇద్దరికీ పెళ్లి చేసేస్తారు కదా, అప్పుడు భార్యాభర్తలం అయిపోతాం. లవర్స్గా చివరిసారిగా మొత్తం తిరిగొద్దాం అని నమ్మించి అడవిలోకి తీసుకెళ్లాడు. ఇక అడవి మధ్యలోకి వెళ్ళగానే లవర్స్గా ఒక్కసారి సెక్స్ చేసుకుందాం అని కన్విన్స్ చేశాడు. ఇక శృంగారంలో మునిగి తేలిన తర్వాత మైమరిచి కళ్ళు మూసుకుని పడుకున్న గంగికుమారిపైకి ఎక్కి కూర్చున్నాడు నరేష్. ముద్దు పెట్టుకుంటాడేమో అని కళ్ళు తెరిచిన గంగి నరేష్ చేతిలో చున్నీని చూసి భయపడింది. ఏం చేస్తున్నావ్ అని అడిగేలోపు ఆ చున్నీతో గొంతు నులిమి చంపేశాడు. ఇక ప్లాన్ ప్రకారం తన వెంట తెచ్చుకున్న మాంసం కత్తితో గంగికుమారి శరీరాన్ని 50 ముక్కలుగా నరికి అడవిలోని జంతువులకు ఆహారంగా వేశాడు. అయితే కొన్ని శరీర ముక్కలు ఇంకా మిగిలే ఉన్నా అక్కడినుంచి గ్రామానికి తిరిగి వచ్చేశాడు. భార్యతో ఉండటానికి వచ్చేసినట్టు ఇంట్లో వాళ్లకు చెప్పాడు నరేష్. పెళ్లి చేసుకున్న భార్యను తమిళనాడుకు తీసుకుని వెళ్తాను అని చెప్పాడు నరేష్. ఈ విషయం తెలిసి గంగి తల్లి కూతురికి ఫోన్ చేసింది. కానీ ఫోన్ స్విచాఫ్ వస్తోంది. 2 రోజుల క్రితమే తల్లికి ఫోన్ చేసి మేము ఇంటికి వస్తున్నాం, నరేష్ పెళ్లి చేసుకుంటానని చెప్పాడు అని చెప్పిన కూతురు ఇంకా ఇంటికి రాకపోవటంతో కంగారుపడింది. దీంతో నవంబర్ 10న తన కూతురు కనిపించటం లేదని, ఫోన్ కూడా కలవటం లేదని పోలీసులకు కంప్లైంట్ చేసింది గంగికుమారి తల్లి. నరేష్ పైనే తనకు అనుమానం ఉందని చెప్పింది. కేసును దర్యాప్తు చేసే టైంకి అంటే నవంబర్ 26న వీధి కుక్క గంగికుమారి చేతిని నోట కరుచుకొని గ్రామంలోకి రావటంతో పోలీసులు ఎంటరయ్యారు. కుక్క వచ్చిన దారిలోనే అడవిలోపలికి వెళ్లటంతో కుళ్లిపోయిన స్థితిలో ఉన్న మహిళ మృతదేహం ముక్కలు కనిపించాయి. ఆ పక్కనే దొరికిన బ్యాగులో ఆధార్ కార్డు ఉండటంతో ఆమె తల్లికి సమాచారమిచ్చారు. బ్యాగులో వస్తువులు తన కుమార్తెవేనని, చనిపోయింది గంగికుమారినే అని భోరున ఏడ్చింది ఆమె తల్లి. అడవిలో ఎవరిదో డెడ్ బాడీని ముక్కలుగా నరికారు అని గ్రామంలో తెలియగానే నరేష్ పారిపోవటానికి ట్రై చేశాడు. ఆలోపే అప్రమత్తమైన పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషనుకు తరలించారు. అసలు ఎందుకు గంగికుమారిని చంపావ్ అని నరేష్ని ప్రశ్నించారు పోలీసులు. పెళ్లి చేసుకోవాలని రోజూ గొడవపడేది. ఆ బాధ భరించలేకే ప్లాన్ ప్రకారం చంపేశాను అని కేర్లెస్గా సమాధానం చెప్పాడు నరేష్. కుంతి రైల్వే స్టేషన్లో ఇద్దరం దిగి గ్రామానికి వచ్చాం. కానీ గంగిని గ్రామం బయటే ఉండమని చెప్పాను. ఆ తర్వాత అడవిలోకి తీసుకొని వెళ్లి లైంగికంగా ఒక్కటయ్యాం. ఆ తరువాత చున్నీని మెడకు బిగించి ఊపిరాడకుండా చేశాను. ఆ తరువాతే ముక్కలుగా నరికేసి జంతువులకు ఆహారంగా వేశాను. అంతా పకడ్బందీగానే చేశాను కానీ కుక్కవల్ల దొరికిపోయాను అంటూ నరేష్ పోలీసుల ముందు తన ప్లాన్ ఎలా ఎగ్జిక్యూట్ చేశాడో పిన్ టు పిన్ చెప్పుకొచ్చాడు. తల్లి మాటలను పెడచెవిన పెట్టి ప్రియుడే సర్వస్వం అనుకున్న గంగికుమారి చివరికి ప్రియుడి చేతిలో అతి దారుణంగా ప్రాణాలు కోల్పోయింది. మరి ఇటువంటి నరరూప రాక్షసుడికి ఎటువంటి శిక్ష వేయాలని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.